హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. సో ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతుందండి ఈ శారీ, జైపూర్ కాశ్మీరీ ఎంపోరియం శారీ అండి. జైపూర్ క్రేప్ మేడం, జైపూర్ క్రేప్ మీద కాశ్మీరీ ఎంపోరియం డిజైన్ అండి. పళ్ళు పార్ట్ ఇది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. అసలు ఎంత ఎక్సలెంట్ ఉందండి. ఈ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు, ఈ శారీ ఫుల్ హిట్ అయిపోయింది. మన ప్రైస్ చాలా తక్కువ అండి, only just 850 rupees, free shipping. Okay, full quantity రెడీగా ఉందండి. కాకపోతే pre booking orders madam. Sample తెప్పించాను. అసలు శారీ చూసి షాక్ అయ్యానండి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ డిజైన్ ఇలా వస్తుందండి. జైపూర్ క్రేప్ మీద కాశ్మీరీ ఎంపోరియం డిజైన్ అండి. ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. 850 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్, ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అండి. సో మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. పెట్టుబడికి కూడా తీసుకోవచ్చండి. ఫ్రెష్, డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ కాదు. మీరు కావాలంటే ప్రైస్ చూసుకోండి. ఒరిజినల్ పీసే నేను సేల్ చేస్తుంది, ఇంకా డూప్లికేట్ రాలేదు. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. Next design madam, purple colour sari. So మీరు పెట్టుబడులకి, పెళ్ళిళ్ళకి, వాటికి, ఇంకేదైనా పెట్టుబడికి, గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చండి. మంచి జైపూర్ క్రేప్ కాశ్మీరీ ఎంపోరియం శారీ మేడం. చాలా బాగుంది, సూపర్ ఉంది మేడం క్వాలిటీ అయితే కనుక. పళ్ళు పార్ట్ ఇది. డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. శారీ చాలా బాగుంది మేడం, చాలా అంటే చాలా బాగుంది. ఫాలింగ్ వచ్చింది అసలు, సూపర్ లైట్ వెయిట్ అండి. జైపూర్ క్రేప్ మీద కాశ్మీరీ ఎంపోరియం డిజైన్ అండి. ఎక్సలెంట్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా బాగుంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. 850, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఓకే, ప్రీ బుకింగ్ ఆర్డర్స్ అండి. నెక్స్ట్ వీక్ డిస్పాచింగ్ ఇస్తాను. ఐటమ్ అయితే ఫుల్ వాంటింగ్ ఉందండి. స్టాక్ చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Thank you so much. Video నచ్చితే లైక్ చేసి పేజ్ని ఫాలో అవ్వండి. గుంటూరు మాది, అమరావతి రోడ్డు, నగరాలు. మీరు షాప్ అయినా వచ్చైనా కొనుక్కోవచ్చు. ఐటమ్స్ చాలా ఉంటాయి మన దగ్గర. Bye bye.